కలసి మెలసి కదలిరారే క్రీస్తు జన.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం క్రైస్తవ జీవితంలో ఎదుగుదల. బాగా ఎదుగుతున్న మొక్కలను చూస్తే మనకు ఆనందం, పచ్చని పైరును చూస్తే రైతుకు ఆనందం, తన పెరటిలో ఉన్న గులాబీలు చూస్తే ఇంటి యజమానునికి ఆనందం. అలాగే ఎదుగుతున్న బిడ్డలు, విశ్వాస బాటలో ఎదుగుతున్న బిడ్డలను చూసి ప్రభు ఆనందిస్తాడు. అందుకే పునీత పౌలుడు ఫిలిప్పీలకు రాసిన లేఖ 4:4లో ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అంటున్నాడు. మనమందరము ప్రభువునందు ఆనందించవలసిన వాళ్ళని. మన క్రైస్తవ జీవితంలో ఎలా ఎదగాలి అని చూసినట్లయితే మొదటి పేతురు 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు ధ్యానించినట్లయితే సమస్త దుష్టత్వమునకు దూరముగా ఉండండి. మొట్టమొదటి పాయింట్. మనం ఎదగాలి అనుకున్నప్పుడు దేవుని యొక్క కృపలో కానీ, దేవుని యొక్క ప్రేమలో కానీ, దేవుని యొక్క భక్తిలో కానీ ఎదగాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మనము సమస్త దుష్టత్వమునకు దూరముగా ఉండాలి. రెండవది, స్వచ్ఛమైన వాక్యమనే పాలను స్వీకరిస్తూ రక్షణలో ఎదుగుతూ ఉండాలి. అది పేతురు గారు నీ నుండి నా నుండి ఆశిస్తున్నారు. అందుకే లూకా శుభవార్త నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే యేసు ప్రభు జ్ఞానమందును ప్రాయమందును దేవుని యొక్క అనుగ్రహమునందును ఎదిగి ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా, క్రైస్తవురాలు కూడా జ్ఞానమందును ప్రాయమందును దేవుని యొక్క అనుగ్రహములో ఎదగడమే క్రైస్తవ జీవిత పరమార్థం ప్రియులారా. అంతేకాక పునీత పౌలుడు ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 1వ వచనంలో మీరు దేవుని పోలి జీవించండి అంటున్నాడు. మనం ఎదుగుతున్నామా లేదా ఎలా తెలుస్తుంది అంటే, ఏ భక్తుడైతే, ఏ విశ్వాసి అయితే క్రీస్తును పోలి జీవించడం మొదలు పెడతారో వాళ్ళు క్రీస్తులో ఎదుగుతుంటారు ప్రియులారా. అందుకే మనం, నీవు నేను మనమందరము కూడా క్రీస్తులో ఎదుగుతున్నామా లేదా, నేను మీ యందును మీరు నా యందును ఉండండి అంటున్నాడు. ఎప్పుడైతే క్రీస్తును అంటిపెట్టుకుని ఉన్నామో, ఎప్పుడైతే క్రీస్తుని అనుసరిస్తున్నామో, ఎప్పుడైతే క్రీస్తుని ప్రార్థిస్తున్నామో మనం క్రైస్తవ జీవితంలో ఎదుగుతుందనడానికి ఒక చిహ్నంగా ఉంటుంది.
మీరు పవిత్రమైన ప్రజలు కనుక మీరు దేవుని పోలి జీవించండి. మనం అందరం దేవుని బిడ్డలమని గుర్తించుకోవాలి, దేవుని పోలి జీవించాలి. ఇవి క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదగడానికి సోపానాలుగా నిలబడుతుంటాయి. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక దేవుని బిడ్డలు ఇంకా దేనిలో ఎదగాలి అంటే విశ్వాస బాటలో ఎదగాలి. ప్రతిరోజు విశ్వాసంలో ఎదగాలి. ఎలా ఎదగలం? రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును. వినుట అనగా క్రీస్తుని గురించి, క్రీస్తుని సందేశము గురించి మాత్రమే అని పౌలు గారు రోమీయులకు రాసిన లేఖలో చెబుతున్నాడు. నేను విశ్వాసంలో ఎదుగుతున్నాను ఫాదర్ అని అంటున్నావంటే ప్రతిరోజు క్రీస్తు సందేశాన్ని నీవు ఏ రీతిగా వింటున్నావు, ఆ సందేశాన్ని ఏ రీతిగా అర్థం చేసుకుంటున్నావు, ఆ సందేశాన్ని నీ హృదయంలో ఏ రీతిగా దాచుకోగలుగుతున్నావు? పునీత పౌలు కొలస్సీయులకు రాసిన లేఖ 16:17లో క్రీస్తు సందేశము మీ హృదయముల యందు సమృద్ధిగా ఉండనివ్వండి. అప్పుడు మనం ఎదుగుతున్న క్రైస్తవులమే. ప్రభు ప్రేమలో ఎదగాలి ప్రియులారా. ఎప్పుడు ఎదగలము అంటే పవిత్రాత్మ దేవుని యొక్క సహకారం మనకు దొరికినప్పుడు దేవుని యొక్క ప్రేమలో ఎదగలం, లేకపోతే మనం ఎదగలేము. కాబట్టి లూకా శుభవార్త 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అడగండి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు లభించును, తట్టండి మీకు తీయబడును అని చెప్పిన ప్రభు, మీరు పవిత్రాత్మను అడిగినట్లయితే మీ తండ్రి మీకు ఎంతగా ఊహింపుడు ఇచ్చునో అంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రేమలో ఎదగాలి, క్రీస్తు విశ్వాసంలో ఎదగాలి, పరిశుద్ధాత్మలో ఎదగాలి. అలా పరిశుద్ధాత్మలో ఎదిగిన భక్తులని మనం చూసినట్లయితే బాప్తిస్మ యోహాను గారు తల్లి గర్భములోనే ఆయన పవిత్రాత్మతో నింపబడి పవిత్రాత్మలో ఎదిగిన ఒక ప్రవక్త. నీవు నేను కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతవరకు క్రీస్తుని ప్రేమలో ఎదగలుగుతున్నాం? క్రీస్తుని ప్రేమలో ఎదగాలంటే ఆ ప్రేమ ఎంతవరకు నిన్ను నన్ను ఒక సవాలు విసురుతుంది. నీ శత్రువులను సైతం ప్రేమించడమే the supreme love అంటారు. మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడం సాధారణమైన ప్రేమ, మన శత్రువులను కూడా ప్రేమించడం క్రీస్తు మనకు నేర్పిన ప్రేమ. కాబట్టి క్రీస్తుని ప్రేమలో ఎదగాలి. క్రీస్తు ప్రభు మనకిచ్చిన విశ్వాసంలో ప్రతిరోజు అంచెలంచెలుగా ఎదగాలి.
దైవ భక్తిలో మనం ఎదగాలి, ప్రార్థనలో మనం ఎదగాలి. ఇవి క్రైస్తవ జీవితానికి ఎదుగుదలకి ఉపయోగపడే సోపానాలు. కావున ప్రియులారా, ప్రతిరోజు ప్రతి క్రైస్తవుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను క్రీస్తుని ప్రేమలో ఎదగలుగుతున్నానా? క్రీస్తు ఇచ్చిన విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదగలుగుతున్నానా? క్రీస్తుని భక్తిలో ఎదగలుగుతున్నానా? క్రీస్తుని అనుసరించడంలో ఎదగలుగుతున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.